Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలంగాణలో నిజామాబాద్లో ఇంకొక ఎన్కౌంటర్ చోటు చేసుకుందండి. వాదనలు ఎందుకు పవన్ అనే కామెంట్ చేస్తున్నానంటారా? ఎస్, సోషల్ మీడియాలో వస్తున్నటువంటివి. ముందుగా తెలంగాణ పోలీసులు ఇచ్చినటువంటి సమాచారాన్ని మీ ముందుంచేటువంటి ప్రయత్నం చేస్తాను. వాళ్ళు సోషల్ మీడియా ఖాతాల్లో కావచ్చు, లేదంటే ప్రెస్ మీట్లలో కావచ్చు, వాళ్ళు చెప్పినటువంటి విషయాలు వరుసగా. రియాజ్ అనేటువంటి ఒక సంఘ విద్రోహ శక్తి, ఒక రౌడీ షీటర్, ఒక కానిస్టేబుల్ని చంపేశాడు. దీంట్లో అక్టోబర్ 19వ తేదీన పోలీసులు విడుదల చేసినటువంటిది కమిషనర్ కార్యాలయం నిజామాబాద్ వారు Nizamabad town 6 police station పరిధిలోని సారంగపూర్ ప్రాంతంలో ఆసిఫ్ అనే వ్యక్తి మీద హత్య చేయడానికి రియాజ్ ప్రయత్నం చేశాడు. అక్కడ పెనుగులాట్లో ఇద్దరు గాయాలయ్యాయి. అక్కడే ఉన్న పోలీసు వారు త్వరగా స్పందించి రియాజ్ని పట్టుకోవడం జరిగింది. ఆ ఇద్దరిని చికిత్స నిమిత్తం హాస్పిటల్కి తరలించడం జరిగింది. This is what they stated. And then second, తర్వాత వచ్చినటువంటి న్యూస్, కరడుగట్టిన నేరస్తుడు షేక్ రియాజ్ చేతిలో హత్యకు గురైన కానిస్టేబుల్ ప్రమోద్కు పోలీస్ శాఖ తరఫున ఘన నివాళులు. ప్రమోద్ కుటుంబానికి అండగా ఉంటాం. తెలంగాణలో శాంతి భద్రతలను పూర్తి స్థాయిలో కాపాడేందుకు రాష్ట్ర పోలీస్ శాఖ నిబద్ధతతో ఉంది. ఎంతటి తీవ్ర నేరస్తులైనా అత్యంత కఠినంగా అణిచివేస్తాం. అలాగే నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో కానిస్టేబుల్ ప్రమోద్ హత్య కేసులో నేరస్తుడైన రియాజ్ మరోసారి పోలీసుల మీద దాడి చేసి పారిపోవడానికి ప్రయత్నం చేశాడు. రియాజ్ను పట్టుకునేందుకు పోలీసులు తీవ్ర ప్రయత్నం చేయగా పోలీసుల దగ్గర ఉన్న ఆయుధాన్ని లాక్కొని పోలీసుల మీద కాల్పులు జరిపే ప్రయత్నం చేశాడు. నిన్న రియాజ్ను పట్టుకునేందుకు ఆసిఫ్ అనే పౌరుడు పోలీసులకు సహకరిస్తున్న క్రమంలో అతనిపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచాడు. ఆసిఫ్ హైదరాబాద్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. పోలీసుల నుండి తుపాకీ లాక్కొని పోలీసులపై కాల్పులు జరిపే ప్రయత్నం చేసి పారిపోయేందుకు ప్రయత్నించిన రియాజ్ను నివారించడానికి పోలీసులు జరిపిన ప్రయత్నంలో అతను చనిపోయాడు. ఇది యాక్చువల్గా జరిగినటువంటి న్యూస్. బాధ్యత నిర్వర్తిస్తున్నటువంటి ఒక పోలీస్ కానిస్టేబుల్ ఎవరో ప్రమోద్, అతన్ని హత్య చేసినటువంటి కరడుగట్టిన నేరస్తుడు రియాజ్ పోలీసుల చేతిలో హతం అయ్యాడు. ఎలా అయ్యాడు? ఆసిఫ్ అనేటువంటి వ్యక్తి ద్వారా పోలీసులు రియాజ్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు ఆసిఫ్నే మట్టుబెట్టడానికి వెళ్ళి దొరికిపోయి అతనికి కూడా గాయాలవడం, హాస్పిటల్లో జాయిన్ చేయడం, ఇదంతా అయింది. పట్టుకున్న నేపథ్యంలో నిజామాబాద్లో పోలీసుల దగ్గర ఉండేటువంటి ఆయుధాన్ని లాక్కుని వాళ్ళ మీద కాల్పులు జరపడానికి ప్రయత్నించినప్పుడు ఆత్మరక్షణ కోసం, నివారించడం కోసం పోలీసులు కాల్పులు జరిపారు. అందులో ఈ కరడుగట్టినటువంటి నేరస్తుడు చనిపోయాడు. Matter over. ఇప్పుడు వచ్చేటువంటి వాదనలు ఏంటయ్యా అంటే, సరే, పోలీసు సంస్మరణ దినోత్సవాన్ని సందర్భంగా పోలీస్ శాఖ నుంచి ప్రమోద్కి 1,24,00,000 రూపాయలు భారీ ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. దానిపై జీవోలు కూడా ఉన్నాయి. జీవో ఆర్టీ నెంబర్ 411 ప్రకారం వారి కుటుంబానికి ₹1 కోటి ఎక్స్గ్రేషియా, అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులు ఒకరికి ఉద్యోగం, జీవో నెంబర్ 155 ప్రకారం 300 గజాల ఇంటి స్థలం, పోలీస్ భద్రతా సంక్షేమ నిధి నుంచి 16 లక్షలు, అలాగే పోలీస్ వెల్ఫేర్ ఫండ్ నుంచి 8 లక్షలు వాళ్ళకి ఇవ్వబోతున్నారు. వారి ముగ్గురు కుమారులకు ప్రభుత్వం, పోలీస్ శాఖ పూర్తి స్థాయిలో అండగా ఉంటుంది. వారి భార్య ప్రణీత గారికి, కానిస్టేబుల్ ప్రమోద్ గారి భార్య ప్రణీత్ గారికి, అలాగే ముగ్గురు కుమారులకి కూడా పూర్తి స్థాయిలో అండగా ఉంటుంది ప్రభుత్వం, పోలీస్ శాఖ కూడా అని చెప్పి చెప్పారు. కఠినంగా అణిచివేస్తాం ఎలాంటి నేరస్తులైనా సరే, శాంతి భద్రతలను కాపాడేందుకు పోలీస్ శాఖ కట్టుబడి ఉంది. ఎస్, ఎన్కౌంటర్. ఇప్పుడు వాదనలు ఏంటంటే అసలు రియాజ్ని ఎందుకు చంపారు అని మొదలు పెడతారు. మానవ హక్కుల సంఘాలు అనేవి ఇక్కడ వచ్చేస్తాయి. ఈ మానవ హక్కుల సంఘాలకి ఏమవుతుందంటే బాధితులు కనిపించరు. ఎవరైతే ప్రైమరీ ఉన్నారో బాధితులు, ఆ బాధితులు కనిపించరు. ఆ బాధితుల మీద కక్ష సాధించినటువంటి లేదంటే దౌర్జన్యాలకు పాల్పడినటువంటి వాళ్ళని అంతమొందించేసినటువంటి నేరస్తులు పోలీసుల చేతిలో ఎన్కౌంటర్ అయితే వెంటనే మానవ హక్కుల సంఘాలు వచ్చేస్తాయి. మనం చాలా సినిమాలు చూసేస్తాం, కొన్ని కట్టుకథలు, కొన్ని నిజంగా జరిగినటువంటి స్టోరీలు, వీటన్నిటిని పెట్టి తీసిన దగ్గర మానవ హక్కుల సంఘాలు వచ్చేసి వెంటనే మీరు అసలు చేయడానికి కారణం ఏంటి వెంటనే అంటే అన్ని విషయాల్లోనూ మానవ హక్కుల సంఘాలు కూడా రావండి. అన్ని విషయాల్లో కూడా ఈ మానవ హక్కుల సంఘాలు రావు. ఇవన్నీ ఏంటంటే ఒక ప్రివిలేజ్ తీసుకుంటాయన్నమాట. ఎస్, ఈ కేసు మనకి ఎంత మైలేజ్ ఇస్తుంది, దీనివల్ల మనం ఏం చెప్పదలుచుకున్నాం, ఇక్కడగా ఆలోచిస్తారు వాళ్ళు. దిశ ఎన్కౌంటర్ తీసుకున్న సజ్జనార్ గారు ఆ రోజు ఏమైంది, ఆయన పాపం ఆర్టీసీకి బదిలీ చేశారు. అఫ్కోర్స్ మళ్ళీ ఈ బ్యాక్ టు the rule అనుకోండి, ఎక్కడికి వెళ్ళినా సరే నేను నా కర్తవ్యాన్ని నిర్వహించడమే అనేటువంటి ఒక విద్యుక్త ధర్మానికి కట్టుబడినటువంటి ఒక పోలీస్ ఆఫీసర్ అంతే. ఇందులో ఆయన వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలు అందులో ఏదీ లేవు. ఆయన ఆర్టీసీలో ఉన్నప్పుడు కూడా ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు చూస్తున్నాం, వచ్చిన తర్వాత ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారో చూస్తున్నాం. బెట్టింగ్ యాప్స్ కావచ్చు, లేదంటే చైల్డ్ పోర్నోగ్రఫీని ఎవరైతే ప్రోత్సహిస్తున్నారో, లేదంటే ఈ అడల్ట్రేషన్ పేరు మీద మైనర్లను తీసుకొచ్చేసేటువంటి వాళ్ళ మీద పాక్సో కేసులు పెట్టడాలు, ఇవన్నీ కూడా చూస్తున్నాం, రైట్? మానవ హక్కుల సంఘాలు ఇక్కడ ఎంటర్ అవ్వవు, డెఫినెట్గా ఎంటర్ అవ్వవు. పోలీసుల తుపాకీకి పని చెప్పినప్పుడు మాత్రమే వాళ్ళు ఎంటర్ అవుతారు అని వాదనలు వినిపిస్తున్నాయి. ఇంకేముంది చూడండి, రేపు వచ్చేస్తారు. కానిస్టేబుల్ ప్రమోద్ని అంతమొందించినటువంటి ఈ రియాజ్ అనేటువంటి కరడుగట్టిన నేరస్తుని పోలీసులు తుదముట్టించారు అనగానే ముందుగా ప్రజల నుంచి అభినందనలు వస్తాయి, సమాజానికి మంచి చేశారు అని. కానీ మానవ హక్కుల సంఘాల నుంచి మాత్రం మీరు అసలు ఎందుకు చేయాల్సి వచ్చింది, ఏ కాల్చడమే ఎందుకు, పట్టుకోవచ్చు కదా అంటే, మరి కానిస్టేబుల్ని చంపేశాడు, మరి అప్పుడు మానవ హక్కుల సంఘాలకి కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబ సభ్యులు కానీ, ముగ్గురు కుమారులు కానీ, ముగ్గురు పిల్లలు కానీ కనిపించవా అని చెప్పి ఇంకొక ప్రశ్న సోషల్ మీడియాలోనే, which is actually a fact.
Actually fact. చనిపోయినటువంటి వాళ్ళు, బాధింపబడిన వాళ్ళు, వీళ్ళెవరూ మానవ హక్కుల సంఘాలకి కనిపించరా? అది స్టేట్ ఆర్ సెంట్రల్ అధికారులు కావచ్చు, లేదంటే ఇన్ జనరల్గా మాట్లాడేటువంటి వాళ్ళు, మానవ హక్కులను మాట్లాడేటువంటి వాళ్ళు, వాళ్ళకి కనిపించవా ఇవి అని అడుగుతున్నారు. ఇప్పుడు వచ్చి సదరు పోలీస్ అధికారి ఎవరైతే ఉన్నారో ఎన్కౌంటర్ చేసిన వాళ్ళు ఎంక్వైరీ వేయండి, ఎంక్వైరీ నిష్పక్షపాతంగా సాగాలి, మాకు పోలీసుల మీద అనుమానం ఉంది. వాయ్? ఎందుకు పోలీసులే ఎందుకు అక్కడ టార్గెట్ అవ్వాల్సి వస్తుంది? ఫేక్ ఎన్కౌంటర్లు ఫేక్ ఎన్కౌంటర్లు అని చాలాసార్లు అంటున్నారు. మరి పోలీసుల్ని చంపినటువంటి అనేక మంది కరుడుగట్టినటువంటి నేరస్తులు ఇంకా సమాజంలో తిరుగుతూనే ఉన్నారు కదా, మరి వాటిని ఎన్కౌంటర్ అని ఎందుకు అన్నారు? పోలీసులు చేస్తేనే ఎన్కౌంటరా? అప్పుడు మానవ హక్కుల సంఘాలకి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగగలుగుతారు? ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ ప్రమోద్ని, కానిస్టేబుల్ ప్రమోద్ని అంతమొందించినటువంటి రియాజే ఉన్నాడు, జైల్లో వేశారు, పట్టుకొని వేశారు. వాడు ఆయుధాలతోటి లొంగిపోయాడో లేదంటే ఆయుధాలు లేకుండా ఉన్నప్పుడు పోలీసులు పట్టుకున్నారో, తీసుకొచ్చి జైల్లో వేశారు. హ్యూమన్ రైట్స్ కమిషన్ వాళ్ళు, కమిషన్ అని కూడా కాదండి, హ్యూమన్ రైట్స్ వాళ్ళు, బేసిక్గా భారతదేశ వ్యాప్తంగా ఉన్న హ్యూమన్ రైట్స్ వాళ్ళు వచ్చి మీరు ఎందుకని చెప్పి ప్రమోద్ని హత్య చేశారు, ఇది మానవ హక్కుల ఉల్లంఘన కాదా, ఒక మనిషిని బ్రతికే హక్కుని మీరు హరించినట్టు కాదా అని వెళ్ళి అడగగలుగుతారా? అడిగితే వీళ్ళని ఎక్కడ వేసేస్తాడు అని వాళ్ళకి భయం, అడగరు. కానీ పోలీసుల దగ్గరకు వచ్చేసరికి మాత్రం ఎందుకు చంపేశారు మీరు, ఎందుకు చంపేశారు మీరు, మీరు ప్రాణాలు తీసేశారు. చిన్న ఎగ్జాంపుల్ అండి, మేబీ ఇది చాలామంది తప్పుగా తీసుకొచ్చేమో తెలియదు. పంటకి చీడపడితే పురుగు మందే కొట్టాలి, పంటకి చీడపడితే పురుగు మందే కొట్టాలి. సమాజానికి చీడ పడుతుంటే పోలీసులు కఠినంగానే వ్యవహరించాలి. కొంతమంది ఏంటంటే జెన్యున్ సిచ్యువేషన్స్ చాలామందికి ఉంటాయి. కాస్త క్షణికావేశంలో తెలిసి తెలియక చేసిన వాళ్ళ విషయంలో పోలీసులు కాస్త ఉదారంగా వ్యవహరించినా తప్పు లేదు, ఎందుకంటే వాళ్ళు జైల్లో అయినా పరివర్తన చెందుతారు అని. కానీ వీళ్ళు మారరు, వీళ్ళని మార్చడం సర్వోన్నత న్యాయస్థానాల వల్ల కూడా కాదు. వీళ్ళని ప్రజల సొమ్ముతో మేపలేమనుకుంటే you know their answer. ఇంకా మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి ఈ వాదనల మీద. చూస్తూనే ఉండండి ఇది Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.